2 3 మణికర్ణిక ఓ బోల్డ్ అని మొత్తం ఇగో కాలు ఇగో.
మణికర్ణికా ఘాట్ నిత్యం ఇక్కడ శవాలు కాలుతూనే ఉంటాయి. మణికర్ణికా ఘాట్ జీవితంలో ఒక్కసారైనా సరే కాశీలో ఉన్నటువంటి మణికర్ణిక ఘాట్ అయితే చూడడానికి చాలామంది ఆసక్తిగా ఎక్కువగా వస్తారనమాట. పక్కనే టెంపుల్. ఫ్రెండ్స్ ఇదిగోండి మణికర్ణిక ఘాట్ అంటే డెవలప్ చేస్తున్నారు ఇదంతా. ఇక నిత్యం ఎప్పుడు శవాలు కాలుతూనే ఉంటాయి. ఫైనల్గా మణికర్ణిక ఘాట్కి అయితే వచ్చామన్నమాట. ఒకసారి చూడండి ఘాట్లో ఇక్కడ ఎప్పుడు భారతదేశంలో నలుమూల నుంచి వచ్చి ఇక్కడ నిత్యం శవాలు కాలుతూనే ఉంటాయి. ఇక్కడ ఒకసారి మనోడు చెప్తాడంటే వినండి, మన గోపాలి.
హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోపాల్. మీకు జీవితంలో ఎప్పుడైనా విరక్తి కలిగినప్పుడు, ఎటువంటి ఆశలున్నా కోరికలున్నా వాటి నుంచి విముక్తి పొందడం కోసం మీరు కాశీ వచ్చినప్పుడు మణికర్ణిక ఘాట్ అని ఉంటుంది.
అది
ఈ ఘాట్లో రోజుకి మినిమం 500 శవాలు వేరే వేరే స్టేట్ల నుంచి కానీ విదేశాల నుంచి తీసుకొచ్చి కాలుస్తారు.
కాలుతూనే ఉంటాయి ఎప్పుడు నిత్యం 24 అవర్స్.
ఇక్కడ మీరు జీవితంలో ఎటువంటి అయినా చేంజ్ అవ్వాలంటే ఒక 2 గంటలు జస్ట్ ఇక్కడ కూర్చొని ఇక్కడ ఉన్న శవాలు మొత్తం కాలుతూ ఉంటాయి.
ఇలాంటివి చూడండి.
జస్ట్ చూస్తే మీకు మొత్తం అన్ని జీవితం అంటే ఇక్కడే కనబడిపోతుంది.
అదే
మొత్తం టోటల్ అన్నీ వదిలేసి ఇక్కడికి వచ్చేస్తారు. ఇంకా జీవితం అంటే ఇంతేనా అనిపిస్తుంది.
అదే
A to Z బట్టలు కానీ, బంగారం కానీ, బంధుత్వం కానీ, ఏదైనా కానీ, ఏదైనా పూర్తిగా అన్నీ విముక్తి చెందుతారు.
వీడియోలు ఎందుకు రా
ఇవి ఇక్కడ జస్ట్ చూస్తే చాలు, మీరు ఏమీ కాదురా జీవితం అంటే ఒక జస్ట్ ఇంతేనా అనిపిస్తుంది. ఇక్కడికి వచ్చి చూడండి, మనోడు మొత్తం ఆ శవాలను కూడా చూపిస్తాడు దగ్గరుండి. బ్రో ఇదిగోండి శవం ఇక్కడే ఉంది, ఇదిగో చూడు చూపించు
శవ దగ్గర వద్దులే బాగోదురా. అదే that is Manikarnika Ghat. ఇంకా పైన కూడా ఉంది,
ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడే కాలుస్తున్నారు.
కింద చూస్తున్నారు కదా ఇప్పుడు.
కింద చూస్తున్నారు కదా, ఇదిగో వరుసగా శవాలు వరుసగా మొత్తం ఉన్నాయి. చివరి వరకు మనల్ని లోపలికి రానివ్వరు, కొంచెం నిప్పు కాబట్టి, ఎందుకంటే మనం బ్రతికున్నాం కాబట్టి రానివ్వరు, చనిపోతే తీసుకెళ్తారు.
అదే అదే ఇప్పుడు అదే పరంగా స్టెప్ వైజ్గా పైన కూడా కాలుతాయి.
స్టెప్ వైజ్ గా కూడా 2-3 అంతస్తులు ఉంది, పైన కూడా కాలుస్తున్నారు చూడండి. ఇదంతా మనం ఇప్పుడు పైకి వెళ్ళి మీకు అందరికి అన్నిటికీ వివరించి చెప్తాను. ఇగో ఫ్రెండ్స్, మొత్తం ఇక్కడ 3వ ఫ్లోర్కి ఎక్కాం మేము మణికర్ణ ఘాటికలో.
డెడ్ బాడీని చూపించు.
మొత్తం శవాలే. ఇగో A to Z 1 2 3 Manikarnika ఓ బోల్డ్ అని మొత్తం. ఇగో కాలు ఇగో
ఫస్ట్ ఫ్లోర్లో అనమాట ఇది, కింద సెకండ్ ఫ్లోర్ ఉంది. కాలుతున్నారు.
ఫ్రెండ్స్ ఇదిగోండి first floor, ground floor, step by step ఇక నిత్యం కాలుతూనే ఉంటాయి. పైన బోట్లు వెళ్తున్నాయి చూసారా, గంగా నది.